వ్యవసాయంలో వ్యయ ప్రయాసాలు అధికమవడంతో అనుబంధ రంగాల వైపు రైతులు ఆసక్తిని చూపిస్తున్నారు. ముఖ్యంగా చదువుకున్న యువకులు స్వయం ఉపాధి పొందాలన్న ఉద్దేశంతో గ్రామీణ స్థాయిలో జీవాల పెంపకాన్ని చేపడుతున్నారు. జీవాల పెంపకంలో లాభాలు ఉన్నమాట వాస్తవమే అయినప్పటికీ అందుకు తగ్గట్లుగా అవగాహన లేక పెంపకందారులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. యాజమాన్య పద్ధతుల్లో లోపాల కారణంగా పెంపకందారులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోంది. మరి ఈ రంగం వైపు ఆసక్తితో అడుగులు వేసే రైతులు జీవాలు, గ్రాసాల ఎంపిక దగ్గర నుంచి మార్కెట్లో విక్రయించే వరకు ఎలాంటి మెలకువలు పాటించాలో గత పదేళ్లుగా ఈ రంగంలో అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకున్న రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం సింగప్పగూడెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు మూల మహేందర్ రెడ్డి సలహాలు, సూచనలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం.
నమస్తే మహేందర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
యువత ఎక్కువగా వ్యవసాయం వైపు అడుగులేస్తున్నారు, అలాగే దాంట్లో కొద్దిగా ఓటమి కూడా చూస్తున్నారు. అయితే ముఖ్యంగా మనము ఇలాంటి వ్యవసాయ అనుబంధ రంగాలైనా కానీ, ఇప్పుడు ముఖ్యంగా మనము మేకల ఫామ్ తీసుకుంటే దీంట్లో మొట్టమొదటి ప్రాథమికంగా మనకు కావాల్సిన అవగాహన ఏంటి?
నమస్తే అండి, నేను మూల మహేందర్ రెడ్డి, సింగప్పగూడ విలేజ్, చేవెళ్ళ మండలం, రంగారెడ్డి జిల్లా. నేను గత ఈ మేకల ఫామ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ నేను పది సంవత్సరాల దగ్గరకు వస్తుంది. మే వస్తే నాకు ఒక మొదట్లో రెండు సంవత్సరాలు చాలా చాలా నాకు కొత్త కొత్త విషయాలు దీంట్లో ఎదురైనాయి. అసలు మేకల ఫామ్ అంటే ఏంది, అసలు మనము దీంట్లో సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా. అప్పటికే నేను ఎన్ని జాగాలలో వీళ్ళని ఇంటరాక్షన్కి వివిధ రాష్ట్రాలలో పోయినప్పుడు వేరే వేరే రైతులను తెలుసుకుంటే కొందరు పాజిటివ్ చెప్పడం, కొందరు నెగటివ్ చెప్పడం, ఇది అట్లుంటుంది ఇది ఇట్లుంటుంది, అంత ఈజీ కాదని చెప్పి చాలా మటుకు ఉన్న దాంట్లో చెప్పిన దాంట్లో ఎక్కువ శాతం మంది నన్ను డిస్కరేజ్మెంట్ చేసిన సందర్భం ఉంది. దాని తర్వాత ఏంది అని అంటే ఇట్లా మేకలను మేపుకోకపోతే మనం చేసేది ఏమున్నది, ఆఫ్టర్ ఆల్ మేకలే కదా, ఇది ఒక చదువు కాదు కదా రోజు ఒక పరీక్ష రాసి పాస్ అయ్యడానికి. ఒక సబ్జెక్టు మేకల సబ్జెక్టు మనం నేర్చుకొని దాన్ని దినచర్యల మూడు వందల అరవై ఐదు రోజులు అదే రకంగా మనం పోతే ఇట్లా ఎందుకు సాధ్యపడదనే ఉద్దేశంలో నేను అప్పుడు ఇన్వాల్వ్ అయ్యి తర్వాత ఛాలెంజింగ్గా తీసుకున్నా. ఆల్మోస్ట్ ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. నేను డే వన్ నుండే స్టాల్ ఫీడింగ్ అంటే సాంద్ర పద్ధతిలో చేయాలనే కాన్సెప్ట్లో నేను వీళ్ళకి ఇన్వాల్వ్ అయినా కానీ అది తెలియకుండానే అలా సక్సెస్ ఫెయిల్యూర్ సక్సెస్ ఫెయిల్యూర్ ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ గడిచిపోయింది. ఇప్పుడు నేను లాస్ట్ టూ ఇయర్స్ నుండి పక్కా నాలెడ్జ్ ఇలా తీసుకున్నా. మనము ఏమిస్తే మేక జాగ మీద సక్సెస్ అవుతుంది ఆ రకంగా మనం పర్ఫెక్ట్ నేర్చుకున్నాము. నేను ఎవ్రీ సాటర్డే నేను ఇంటరాక్షన్ మీటింగ్ తెలంగాణ ఆంధ్ర ఎంతమంది వచ్చినా కూడా ప్రతి శనివారం పదిన్నర వరకు వస్తే ఒక మూడు గంటలు నాలుగు గంటలు కూర్చొని వాళ్ళకు నేను నేర్చుకున్న సబ్జెక్టు ఇంటరాక్షన్ ఇక్కడ ప్రాక్టికల్ కానీ ఇది కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేను ఎంతమంది వచ్చినా కూడా ఒక దినం కేటాయించి చెప్తున్నాను. నేను
ఒక ఫామ్ మొదలుపెట్టే ముందు మనకు ఒక అధ్యయనం ముఖ్యం. ఆ అధ్యయనం అధ్యయనంలో భాగంగా బ్రీడ్ ఎంపిక, అది ఎటువంటి బ్రీడ్ ఎంపిక చేసుకోవాలి, ఏది ఎంపిక చేసుకుంటే మన్నిక ఉంటుంది మనకి?
సో ఇప్పుడు మీరు చెప్పిన తీరుగా జీవాల ఎంపిక అంటే ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ యాజమాన్య ఎంపిక ఇంపార్టెంట్.
Okay sir.
మీరు ఫామ్ పెట్టాలి అనుకున్నప్పుడు మీరు చేస్తారా అక్కడ ఉండి, లేదంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా టైం ఇవ్వగలుగుతారా, లేకపోతే నేను రైతులు నేను ఎంప్లాయ్మెంట్ మీదనే నేను ఆధారపడతాను అనుకున్నప్పుడు డెఫినెట్గా ఇది లైఫ్ స్టాకు ఒక ఎంప్లాయ్మెంట్ మీద ఈరోజు అంత కాన్ఫిడెన్షియల్గా దొరికే ఎంప్లాయ్మెంట్స్ అంత నిజాయితీగా అంత ఓలాటెడ్గా ఇది నాది అనుకొని చేసే ఎంతమంది ఎంప్లాయ్మెంట్స్ దొరుకుతారు.
Dedicated persons.
ఖచ్చితంగా మనం దీంట్లోకి ఇన్వాల్వ్ కావాలంటే పొద్దున ఒక గంట రెండు గంటలు యాజమాన్యం ఉండాల్సిందే, సాయంత్రము గంట రెండు గంటలు ఓనర్గా ఉండాల్సిందే. సో దీని యాజమాన్యం అయిన తర్వాతనే ఎవరు తీసుకుంటారు దినచర్యలో కేర్ తీసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. దాని తర్వాత యాజమాన్యంలో ఎక్కడా లోపం జరగకూడదు. పిల్లలకు పాలు తాగే దగ్గర, మేత వేసే దగ్గర, క్వాలిటీ ఇచ్చే దగ్గర, లేకపోతే మనము క్వాంటిటీ ఇచ్చే దగ్గర, శుభ్రత దగ్గర, అది నీళ్ళు తాగుతుందా లేకపోతే పిల్ల పాలు తాగుతుందా, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇలా ఎక్కడా డిగ్రేడ్ కావద్దు అని చెప్తుంటాను నేను క్లియర్గా. నా దగ్గరకు వచ్చేటోళ్ళు కూడా ఏంటంటే సిఐఆర్జీ ప్రకారంగా వాళ్ళు ఒక ఆరు సబ్జెక్ట్స్ దీని మీద మేకల మీద క్రియేట్ చేసిండ్రు.
ఓకే.
కొంచెం కొంచెం ఇప్పుడు అందులో one of the subject selection of breeding also. So దాన్ని బట్టి నేను సెలక్షన్ ఆఫ్ బ్రీడింగ్ అని అంటే ఏ ప్రాంతం వారైనా ఏ మేకైనా కూడా నేను చెప్పేది ఏంటంటే జీవాల ఎన్నిక ఏదైతే ఉంటుందో ఆ జీవాల ఎన్నిక మీ షెడ్డుకొచ్చి ఖరీదారు అంటే పర్చేజ్ చేసేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ మేకలను ఏ రకమైన మేకలను మీ ప్రాంతంలో మీ షెడ్లో అమ్ముకోగలుగుతారు.
మన చుట్టుపక్కల ప్రాంతం.
యా మీ దగ్గర ఏది అమ్ముడు పోతుంది దాని మీద మనం ఫోకస్ చేసి అదే జాతులను మనం మెయింటైన్ చేయడము ఎక్కువ. ఇప్పుడు నాకు తెలిసే తెలియకుండా షురువులో నేను పదేళ్ళ కింద నేను లోకల్ జాతి ఒక అరవై ఐదు తల్లులతో స్టార్ట్ చేసిన. దాని తర్వాత మెల్లగా మెల్లగా వాటికి పుట్టే ఏవైతే నల్లవి ఉన్నాయో ఇక్కడ హాట్ కేక్ లాగా అమ్ముడు పోతాయి.
ఓకే.
ఎందుకంటే మన తెలంగాణ సెంటిమెంట్లో ఈ మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ అని చెప్పి ఈ జాతరలు, ఈ బొడ్రాయి పండుగలు ఇవన్నీ జరుగుతున్నాయి.
అవునవును.
ఖచ్చితంగా మనకు ఒక నాలుగు అమ్మేది ఉన్నాయి, నాలుగు మూడిట్లు డిఫరెంట్ కలర్ ఉండి ఒకటి నల్లది ఉంటే ఫస్ట్ వచ్చి నా దగ్గర నల్లది తీసుకుంటారు. దాన్ని బట్టి అరే ఈ నల్ల జాతిని మనం పెంచుకుంటే డెఫినెట్గా డిమాండ్ బాగుంది, హాట్ కేక్ లాగా మనం ఫామ్లు అమ్మొచ్చు అనే ఉద్దేశంలో. ఇప్పుడు రాజస్థాన్ది తెస్తే ఏమో అయిపోతుందంట, బీహార్ పోయి తీసుకొస్తే ఏమవుతుందంటే ఏది కూడా మనం అనుకుంటే నాలుగు పిల్లలు పుట్టదు, ఏది కూడా ఒక పిల్ల కాదు. గోట్ is goat, ఏదైనా కూడా ఏ ప్రాంతంలో ఏమైనా ఒక్కటే. మన పిల్లలను హాస్టల్ వేస్తే ఒక వారం పదిహేను రోజులు ఎట్లయితే హోమ్ సిక్ అయ్యి ఇబ్బంది పెడతారో, మేకలు కూడా ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతం తీసుకొచ్చేటప్పుడు దానికి గాలి మారుతుంది, నీళ్లు మారుతాయి, యజమాని మారుతాడు, ఎన్నో చేంజెస్ ఉంటాయి. కాబట్టి అది ఇన్కన్వీనియంట్కు ఫీల్ అయ్యి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు కొంచెం గుండె పగిలినట్టుంటే దాని తర్వాత ఇక మన ప్రపంచం ఇదే అనుకున్నప్పుడు అక్కడ వచ్చి సెట్ అయిపోతాయి ఆ మేకలు.
చేంజెస్ ఉంటాయి.
ఈ తెలంగాణ ప్రాంతంలో either you go with local మీరు లోకల్ మేకలను మీ జాతి, ఇప్పుడు ఆదిలాబాద్ వాళ్ళు ఆదిలాబాద్లో కొనొచ్చు, నిజామాబాద్ వాళ్ళు నిజామాబాద్లో కొనొచ్చు, మహబూబ్నగర్ వాళ్ళు మహబూబ్నగర్.
అవును, దగ్గరలోనే.
లోకల్ జాతికి డిమాండ్ ఎట్లా ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు నల్ల జాతి మేకలను ఇష్టపడుతున్నారు కాబట్టి నేను ఉస్మానాబాద్ సూటబుల్ ఎనిమల్ అని చెప్పి ఒక ఇరవై తెచ్చిన తర్వాత దాన్ని ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ తీసుకొని నేను ఇప్పుడు ఆల్మోస్ట్ నా దగ్గర ఎనభై శాతం మేకలు ఉస్మానాబాద్నే ఉన్నాయి. ఉస్మానాబాద్ని నేను అబ్జర్వ్ చేసినప్పుడు డెఫినెట్గా అది స్టాల్ ఫీడింగ్కి జెల్ అడాప్ట్ అవుతుంది. రెండు పిల్లలు ఇచ్చే గుణం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటుంది. ప్లస్ కలర్ డిమాండ్ ఎట్లాగో పిల్లలు పుట్టే పిల్లలకు కలరు బ్లాక్ కలరు అదొక మంచి డిమాండ్ ఉంది. పాలు ఎక్కువ ఇచ్చే గుణం దీనికి ఉంది కాబట్టి ఎవరన్నా జాగ మీద షెడ్లు పెట్టాలి, స్టాల్ ఫీడింగ్ చేయాలనుకుంటే ఉస్మానాబాద్ చూజ్ చేయాలని నేను రిపీటెడ్గా చెప్తుంటాను. నేను
అంటే ఓపెన్ గ్రేజ్కి లేదా స్టాల్ ఫీడింగ్ మధ్యలో వ్యత్యాసం ఏంటి, అసలు ఏది బెనిఫిట్ ఒకవేళ ఒక రైతు ఒక చిన్న సన్నకారు వ్యక్తి పెట్టుకోవాలంటే?
ఇప్పుడు నేను ఒక ఎనిమిదేళ్ల కిందనే యూట్యూబ్ కొన్ని ఛానల్స్లో ఇచ్చినప్పుడు ఒకటి సార్ ఏంటనంటే, మేకను దేవుడు అడవి జంతువు కింద పుట్టించిండు. ఎప్పటికీ అది అడవి తిండి తిన్నంత అందము నువ్వు ఆల్టర్నేటివ్ ఎంత చేసినా కూడా దానికి మనం సమానం కాలేం.
ఓకే, సహజంగా వచ్చేవి
కాకపోతే సిచ్యువేషన్ని బట్టి పరిస్థితులకు అనుగుణంగా మనకు మేపటోళ్ళు దొరకకపోవడము, లేకపోతే ఈ పొలాలు సరిగా లేకపోవడము, లేకపోతే ల్యాండ్స్ కాస్ట్లీ అయిపోయి ఫినిషింగ్ చేసుకోవడము, లేకపోతే గోడలు కట్టుకోవడము, లేకపోతే ఉన్న విలువైన జాగాలకు మేపలను మేపకరాయి మేకు నేను లాస్ట్ ట్వంటీ వన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి ఆల్మోస్ట్ జీరో గ్రేజింగ్కి వస్తున్నా.
తగ్గుతున్నాయి.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ కంప్లీటింగ్ టెన్ ఇయర్స్ అన్నప్పుడు ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఎవరు వచ్చినా కూడా ఈ మేకలకి ఒక ఫామ్ పెట్టాలి అని అనుకుంటే ఖచ్చితంగా స్టాల్ ఫీడింగ్కి వెళ్ళిపోండి ఆరాంగా. ఇంతకుముందు నేను చేసినప్పుడు ఓడిపోయినప్పుడు లేకపోతే ఎన్ని ఉన్నా స్టాల్ ఫీడింగ్లో ఇది సక్సెస్ కాదు చేయదు అని అంటే ఎందుకు సక్సెస్ కాలేదు స్టాల్ ఫీడింగ్లో? కానీ కాకపోతే ఏమైంది, అడవిలో దేవుడిచ్చినట్టు పది ఇరవై రకాలుగా ఆకు అల్లం తినొచ్చి అది దానికి నచ్చింది తినొస్తుంది.
అవును.
ఇక్కడ స్టాల్ ఫీడింగ్లో మనం సాంద్ర పద్ధతిలో మనకు నచ్చింది దానికి ఇస్తున్నాం కాబట్టి అది సూట్ కాక బాడీకి ట్యూన్ కాక ఆ పోషక విలువలు అందలేక దాని శరీరానికి ఫెయిల్ అవ్వుకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు మేము ఒక మూడు నాలుగు రకాలుగా రకరకాలు కూడా వేసి పదేళ్ళ సందేసి ఇప్పుడు ఒక మూడు నాలుగు రకాలుగా పచ్చి మేతలను డెవలప్ చేసుకున్నాం. ఆరాంగా మీరు పొద్దుటి నుండి సాయంత్రం ఎంత ఇచ్చినా కూడా అది ఆరాంగా తింటున్నాయి. సాయంత్రం వరకు అడవిలో తినొచ్చినంత ఈక్వల్గా మేము ఇక్కడ సాంద్ర పద్ధతిలో చేయగలుగుతున్నాం. అందుకని సాంద్ర పద్ధతి అంటే బెస్ట్. ఇప్పుడు ఒకటే టైప్ ఆఫ్ నీళ్ళు తాగుతాయి, బయటికి పోతే రకరకాలుగా నీళ్ళు తాగుతాయి.
రకరకాల కుంటలు.
ఇంకోటి ఫుడ్ బ్యాలెన్సింగ్ ప్రాపర్ అవుతుంది. ఈ సౌత్కి ఒకసారి పోతే ఒక తీరు తినొస్తున్నాయి, నార్త్కి ఒకసారి వస్తున్నాయి. దీక్షలు ఒక రోజు ఒక సఫిషియెంట్ తింటున్నాయి, ఇంకో రోజు నాడు క్వాంటిటీ క్వాలిటీ కాడ లోపం అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ప్లానింగ్ ఉంటుంది, షెడ్యూల్ ప్రకారం ఇవ్వచ్చు, టైం ప్రకారం ఇవ్వచ్చు, ఫ్రెష్ నీళ్ళు అవే నీళ్లు దాపొచ్చు, ప్రతి ఎనిమల్ మన కంటి ముందట ఉంటుంది, డిసీజెస్ ఏమన్నా ఉంటే అప్డేట్ చేసుకోవచ్చు. సాంద్ర పద్ధతి ఉన్నతమైన పద్ధతి. ఇప్పుడు ఏంటంటే దానికి ఒక్కటే మీరు ఛాలెంజింగ్లో ఫుడ్ దానికి సరిపడా ఫుడ్ కానీ క్వాంటిటీ క్వాలిటీ కాడ మనం ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో గ్రేసింగ్ కంటే కూడా సాంద్ర పద్ధతి బెస్ట్ అని చెప్పి ఇప్పుడు నేను ఒక ఫార్మర్గా చెప్పగలుగుతాను నేను.